మహాశివుడి మూడో కన్ను గురించి చాలా కథలు ఉన్నాయి. అత్యంత ప్రాచుర్యం పొందిన కథలు క్రింద ఉన్నాయి. వన్. సతీదేవి యొక్క యాగం. ఒక కథ ప్రకారం సతీదేవి తన తండ్రి దక్షుడు చేసిన యాగానికి హాజరైంది. దక్షుడు శివుడిని ద్వేషించేవాడు, యాగానికి ఆహ్వానించలేదు. అయినా సతీదేవి తన తండ్రిని ఎదుర్కొని యాగానికి వెళ్ళింది. యాగంలో దక్షుడు శివుడిని అవమానించడం ప్రారంభించాడు. దీనితో కోపోద్రిక్తురాలైన సతీదేవి యాగాగ్నిలో దూకి ప్రాణాలు త్యజించింది. ఈ దుర్ఘటనను చూసి శివుడు చాలా దుఃఖించాడు. కోపంతో ఆయన యాగాన్ని ధ్వంసం చేసి దక్షుడి తలను నరికివేశాడు. తన భార్య కోసం శోకించిన శివుడు ఆమె శరీరాన్ని భుజం మీద మోసుకుని లోకాలలో తిరుగుతూ ఉండేవాడు. ఈ దృశ్యం చూసి భయంతో ప్రజలు పారిపోయేవారు. ఈ బాధను తగ్గించుకోవడానికి శివుడు తన నుదుటి మీద మూడో కన్ను తెరిచి దానితో సతీదేవి శరీరాన్ని భస్మం చేశాడు.
Two.
మన్మథుడి దహనం. మరొక కథ ప్రకారం శివుడు ధ్యానంలో ఉన్నప్పుడు దేవతలు మన్మథుడిని శివుడి ధ్యానాన్ని భంగం చేయమని కోరారు. శివుడు ధ్యానం నుండి మేల్కొన్నప్పుడు కోపంతో మన్మథుడిని చూసి తన నుదుటి మీద నుండి అగ్నిని వెలువరించి మన్మథుడిని భస్మం చేశాడు.
Three.
Ardhanarishvara రూపం. ఒక కథ ప్రకారం శివుడు తన భార్య పార్వతితో కలిసి అర్ధనారీశ్వర రూపంలో ఉన్నాడు. ఈ రూపంలో శివుడి సగం శరీరం పార్వతిది, మిగిలిన సగం శరీరం శివుడిది. ఈ రూపంలో శివుడికి మూడో కన్ను ఉండేది. ఈ కన్ను పార్వతి మరియు శివుడి యొక్క ఏకత్వాన్ని సూచిస్తుంది.
Four.
జ్ఞానం మరియు శక్తి. శివుడి మూడో కన్ను జ్ఞానం, శక్తి మరియు చూడగల శక్తిని సూచిస్తుంది. ఈ కన్ను ద్వారా శివుడు అంతర్గత మరియు బాహ్య ప్రపంచాలను చూడగలడు.
Five.
వినాశం. శివుడి మూడో కన్ను వినాశనాన్ని కూడా సూచిస్తుంది. ఈ కన్ను ద్వారా శివుడు చెడు. మహాశివుడు సతీదేవి కథ. ప్రారంభం. దక్షుడు అనే ప్రజాపతి కుమార్తె సతీదేవి. చిన్నప్పటి నుంచే శివుడిపై అపారమైన భక్తితో ఆయననే భర్తగా పొందాలని కోరుకునేది. యుక్తవయస్సు వచ్చిన తర్వాత తన కోరికను తండ్రి దక్షుడికి తెలియజేసింది. దక్షుడికి శివుడిపై ఎంతో ద్వేషముండేది. వివాహం. దక్షుడి అభ్యంతరాలను లెక్కించకుండా సతీదేవి శివుడిని పెళ్లి చేసుకుంది. శివుడు ఒక యోగి, జ్ఞానోదయం పొందిన మహాపురుషుడు. దక్షుడికి శివుడి యొక్క భౌతిక రూపం, జీవన విధానం నచ్చేవి కావు. యజ్ఞం. ఒకసారి దక్షుడు ఒక భారీ యాగాన్ని నిర్వహించాడు. అందులో దేవతలు, ఋషులు, రాజులు అందరినీ ఆహ్వానించాడు. కాని శివుడిని మాత్రం ఆహ్వానించలేదు. సతీదేవి యొక్క ఆత్మాహుతి. తన తండ్రి యజ్ఞానికి వెళ్లాలని సతీదేవి శివుడిని అభ్యర్థించింది. శివుడు ఆమెను వారించినప్పటికీ ఆమె వెళ్లాలని పట్టుబట్టింది. యజ్ఞానికి వెళ్లి తన భర్తను అవమానించడం చూసి సతీదేవి తట్టుకోలేక యజ్ఞగుండంలో దూకి ఆత్మాహుతి చేసుకుంది. శివుడి కోపం. తన ప్రియమైన భార్య మరణించిన వార్త విని శివుడు ఆగ్రహోదగ్రుడయ్యాడు. వీరభద్రుడు అనే శక్తివంతమైన యోధుడిని సృష్టించి దక్షుడి యజ్ఞాన్ని నాశనం చేయమని ఆదేశించాడు. వీరభద్రుడు దక్షుడి శిరస్సును ఛేదించి యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. సతీదేవి పునర్జన్మ. సతీదేవి పార్వతి అనే పేరుతో హిమవత్ పర్వత రాజుకుమార్తెగా పునర్జన్మించింది.
శివుడు పార్వతిని పెళ్లి చేసుకుని సతీదేవితో తిరిగి కలిశాడు. కథ యొక్క నీతి. ఈ కథ భక్తి, ప్రేమ, త్యాగం యొక్క ప్రాముఖ్యతను నేర్పుతుంది. ఇతర ముఖ్యమైన విషయాలు. సతీదేవి యొక్క ఆత్మాహుతిని సతీ సహగమనం అని పిలుస్తారు. శివుడు సతీదేవి మృతదేహాన్ని భుజాలపై ఎత్తుకుని తాండవం చేశాడు. శివుడి కోపాన్ని శాంతింపచేయడానికి విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి మృతదేహాన్ని యాభై ఒక్క భాగాలుగా ఛేదించాడు. ఈ యాభై ఒక్క భాగాలు భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో శక్తిపీఠాలుగా వెలసాయి. ఓం నమశివాయ.